గొల్యాతు వస్తాడు చంపడానికి, మీలో ఎవరైనా ఉంటే రాండ్రా అని చెప్పి గొల్యాతు నిలబడితే సౌలుకి ఏం చేయాలో చేతగాక ఈ గొల్యాతుని ఎవడైతే చంపుతాడో నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా, రాజ్యంలో సగభాగం ఇచ్చేస్తా అని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తాడు. ఆ గొల్యాతుని చంపలేక ఏమి చేయలేక ఎవరి వల్ల కాక అప్పుడు దావీదు వచ్చి యుద్ధంలో గెలుస్తాడండి. స్తోత్రం కలుగునుగా. మీకాలు, ఆ మీకాలను ఇష్టపడతాడు సౌలు కూతుర్ని. అదేవిధంగా సౌలు కొడుకైన యోనాతాన్ని ఇష్టపడతాడు, స్నేహం చేస్తాడు, స్నేహితుడిగా ఎంచుకుంటాడు. సౌలును కూడా సొంత తండ్రిగా ఎంచుకుంటాడు దావీదు. సౌలునేమో సొంత తండ్రిగా, మీకాలునేమో భార్యగా చేసుకుంటాడు. యోనాతాను హృదయంతో ఏకమయ్యి తన ప్రాణ స్నేహితుని చేసుకుంటాడు. స్తోత్రం కలుగునుగా. అయితే సొంత తండ్రిలాగా ప్రేమించిన సౌలే చంపడానికి వస్తాడు, ఈట పట్టుకొని వస్తాడు, ఎక్కడ దొరికితే అక్కడ చంపుదామని వస్తాడు. చూడండి ఒకసారి ఆ మాట, నూట తొమ్మిదో కీర్తన నాలుగో వచనం. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి. దావీదు మహాభక్తుడు ఏమన్నాడంటే, నేను ప్రేమిస్తే వాళ్ళు నా మీద పగబడతా ఉన్నారు. ఈ లోకం ఎలాంటిదంటే, నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, ఎవరైతే నా వారు అనుకుంటున్నావో, ఎవరినైతే గౌరవిస్తున్నావో, ఎవరి కోసమైతే త్యాగం చేస్తున్నావో, ఎవరి కోసమైతే డబ్బులు ఖర్చు పెడుతున్నావో, ఎవరి కోసమైతే తెగించి నిలబడుతున్నావో, ఎవరి కోసమైతే నిందల పాలవుతున్నారో వాళ్ళే చివరికి నిన్ను అలా నిలబెట్టి నువ్వెవరో నాకు, నువ్వు ఎవరైతే నా వాళ్ళు అని ప్రేమ పంచితే తిరిగి ఏమొస్తుందంటే పగ వస్తుంది.